యశోదమ్మ ఆకట్టుకునే రూపం, నవ్వుల్లో చిలిపిదనం, కళ్ళల్లో ప్రేమ, కన్నయ్యను తలుచుకోగానే గుర్తుకొచ్చేవే ఇవన్నీ. చిన్ని కృష్ణయ్య అల్లరిని ఆస్వాదించని మహిళ ఉండదు. అందులో తమ పిల్లల బాల్యాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటారు కూడా. అందుకే తరాలు మారినా యశోదమ్మ, కృష్ణయ్య కథలంటే మనసు పారేసుకొని అమ్మలు ఉండరు. కథ విని ఊరుకోవడమేనా? వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలిగా. కృష్ణయ్య అంటే యశోదమ్మకు ఎంత ప్రాణమో. చిన్న దెబ్బ తగిలినా గిలగిల్లాడిపోయేది. అంత గారాభమైన వెన్న దొంగతనం చేశాడని రోలుకు కట్టేసింది. అది కోపం కాదు, క్రమశిక్షణలో పెట్టడం. పిల్లలపై అమితమైన ప్రేమ ఉండడం మామూలే. కానీ ఆ ప్రేమ వాళ్ళ తప్పుల్ని కప్పేయకూడదు. అది ఎలా తప్పు, దానివల్ల కలిగే పర్యవసానాలేంటి అనేది అవసరమైతే కఠినంగానే చెప్పాల్సిందే. అబద్ధం, దొంగతనం, ఎవరినైనా కొట్టడం లాంటివి చేస్తే చెయ్యకూడదని చెప్పండి. మళ్ళీ చేయకుండా ఉండడానికి కొట్టాల్సిన పనే లేదు. మొబైలు, చాక్లెట్ లాంటివి కొన్ని రోజులు ఇవ్వకపోవడం లాంటి శిక్షలు ఇవ్వచ్చు. ప్రేమ వేరు, క్రమశిక్షణ వేరు. నోట్లో భువన భాండాన్ని చూపడం, చిటికిన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తడం సాధారణ పిల్లలకు సాధ్యమయ్యే పనేనా? కృష్ణయ్య ఇలాంటివి చేసేటప్పుడు యశోద భయపడలేదు. తన బిడ్డకు అన్నీ తెలుసునని పొంగిపోనూ లేదు. ఎంత తెలిసినా ఏం చేసినా బిడ్డను అక్కున చేర్చుకుంది. ఇక పిల్లలు సందేహాల పుట్టలు. ఆ చిన్ని మెదడులో ప్రశ్న ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టుకొస్తుందో తెలియదు. కొన్నిసార్లు ఆశ్చర్యపోతాం, సమాధానాలు తెలియక తికమక పడతాం. అలాంటప్పుడు కొట్టిపారేయొద్దు. వాళ్ళలో ఉత్సుకత, కొత్తగా తెలుసుకోవాలన్న ఆసక్తి తగ్గిపోతాయి. నాకు తెలీదు, తెలుసుకుని చెబుతానో, ఇద్దరం కలిసి తెలుసుకుందామనో చెప్పండి. నిజానికి వీళ్ళ వల్లే మనం కొత్తవి ఎన్నో నేర్చుకుంటాం. అది మనకి మేలే. కన్నయ్య భలే చలాకీవాడు. ఓవైపు స్నేహితులతో ఆడుతూ కనిపిస్తాడు. ఇంతలోనే గోపికలతో నృత్యం చేస్తూ ఉంటాడు, లేదా వేణువు వాయిస్తూ కూర్చుంటాడు. ఏం చేసినా తనని తానుగానే స్వీకరించింది యశోదమ్మ. ఇది చెయ్యి, వీళ్లతోనే ఉండు అంటూ నిబంధనలు పెట్టలేదు. అందరి పిల్లలు ఒకలా ఉండరు. కొందరికి పాఠాలు బాగా వంట పట్టవచ్చు, మరికొందరు ఆర్ట్స్లో రాణిస్తూ ఉండొచ్చు. నచ్చిన వాటిలో సాయం చేయండి, అవసరమైనవి నేర్చుకునేలా ప్రోత్సహించండి. అంతేకాని దేన్ని బలవంతంగా రుద్దొద్దు. వాళ్ళ బలాలను ప్రోత్సహిస్తే మరింత సృజనాత్మకంగా ఎదుగుతారు, వాళ్ళ ప్రత్యేకతను చాటగలుగుతారు. ఒక్కచోట కుదురుగా ఉండడం కృష్ణయ్య తత్వమే కాదు. గోకులంలో అందరికీ తన బిడ్డే, తనకు నచ్చినవే చేసేవాడు. ఈ క్రమంలో మనుషుల్ని, మనసు లోతుల్ని చదివాడు, జనాల నాడి పట్టగలిగాడు.
మెప్పించేలా గీతాసారాన్ని బోధించగలిగాడు. తప్పు చేసినప్పుడు శిక్ష, దారి మళ్ళుతున్నప్పుడు వాళ్ళ దిశ మార్చడం ఏ అమ్మా నాన్నలుగానే చేయాల్సిందే. అలాగని వాళ్ళ రెక్కలను కట్టేయొద్దు. నువ్వు డాక్టరే అవ్వాలి, ఫలానా ఇంజనీరింగ్ చదివితేనే భవిష్యత్తు అంటూ మీ ఇష్టాలని వాళ్ళ మీద రుద్దొద్దు. స్వేచ్ఛనివ్వండి, దిశానిర్దేశం చేయండి. ఆంక్షలు విధించడానికి, శాసించడానికి వాళ్ళు బానిసలు కాదు, మన పిల్లలు. అది గుర్తుంచుకుంటే బాలకృష్ణుడిలా అందమైన బాల్యం మన వాళ్ళకి ఇవ్వచ్చు. మరి అలా స్వేచ్ఛగా ఆనందంగా గడిపే బాల్యాన్ని మనము ఇద్దామా మన చిన్నారులకి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.